సరికొత్త రుచులు కరీంనగర్ వాసులకు అందించడానికి మే 8న గ్రాండ్ ఓపెనింగ్ తో వస్తుంది తాజా టిఫిన్స్, మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
నమస్తే, welcome to Sumantv karimnagar. నేను మీ అనిల్. ఎన్నడూ లేని విధంగా తెలంగాణలో భూకంపాలు వచ్చిన సందర్భాలు మనం చూసినాం. సో నిన్న కూడా రాత్రి 6:50 ప్రాంతంలో ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో భూమి కంపించింది. సో అసలు తెలంగాణ అనేది దక్కని పీఠభూమి అంటారు. మన హైదరాబాద్ కావచ్చు, అదేవిధంగా కరీంనగర్ ప్రాంతాలన్నీ కూడా దక్కని పీఠభూమి కిందకి వస్తాయి. ఇలాంటి మన భూకంపాలకు మన ప్రాంతం అనేది కూడా చాలా దూరంగా ఉంటుంది. కానీ వరుసగా ఎందుకు భూకంపాలు వస్తున్నాయనే విషయాన్ని మనం మాట్లాడదాం. ప్రస్తుతం నాతో శాస్త్రవేత్త శ్రీకాంత్ గారు ఉన్నారు. అన్ని కూడా వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, దక్కని పీఠభూమి అనేది మనలాంటి ప్రాంతాలకు మనం అసలు భూకంపాలకు చాలా దూరంగా ఉంటాం. సో నిన్న భూకంపం రావడానికి గల ప్రధాన కారణం ఏంటి?
సో అంటే మీకు ఈ భూకంపాలు ఎందుకు వస్తాయని తెలియడానికి ఒక మన భూభాగం అంటే ఎర్త్, మన భూమి అనేది ఎలా ఉంటుందో మనం చూసుకోవాలి. బేసికల్ గా ఏంటంటే ఇప్పుడు మనకు భూమి లోపలికి వెళ్ళే కొద్దీ టెంపరేచర్ పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో కొన్ని 1000 డిగ్రీస్, కొన్ని వేల డిగ్రీ సెంటిగ్రేడ్ వద్ద భూమి యొక్క సెంటర్ భాగం ఏదైతుందో అది మోల్టెన్ ఐరన్ అంటే ఇనుము కరగబడి ఒక పెద్ద గోళంలా ఉంటుంది అనమాట.
ఓకే.
చాలా వేల డిగ్రీ సెంటిగ్రేడ్ వద్ద ఉంటుంది. దానిపైన ఇంకొక లేయర్ ఉంటుంది. అది స్లోగా ఏంటంటే దానిపైన మన లిథోస్ఫియర్ అంటే ఈ భూమి, ఈ భూభాగం ఏదైతుందో ఇది అనేది ఒక 7 ప్లేట్స్ లాగా డివైడ్ అయి ఉంటుంది.
ఓకే.
సో డివైడ్ ఏంటంటే మన వాటర్ పైన పేపర్స్ వేస్తే ఎలా స్లోగా మూవ్ అవుతాయో సో అలా అనమాట. సో అలా మూవ్ అయినప్పుడు ఏమవుతుందంటే ఒక ప్లేట్ ఇంకొక ప్లేట్ జనరల్ గా గుద్దుకుంటూ ఉంటుంది అనమాట, ఢీ కొడుతుంటాయి.
ఓకే.
సో ఆ ఢీ కొట్టడం ఎలా ఉంటుందంటే కొన్ని ఇలా ఎదురుగా ఢీ కొడతాయి, కొన్ని ఇలా రాక్కుంటూ వెళ్ళిపోతాయి, ఇంకొక కొన్ని ప్లేసెస్ లో ఇలా కిందికి వెళ్ళిపోతాయి.
ఓకే.
సో ఏ ప్లేసెస్ లో అయినా కానీ మీరు ఒక ప్లేట్ బౌండరీస్ అంటే సరిహద్దుల్లో ఏమైతుందంటే జనరల్ గా అంటే ఇప్పుడు ఉదాహరణకి మన ఇండియన్ భూభాగం, భారత భూభాగం, అటు యూరోప్కి ఉన్న భూభాగం, ఇవి ఏంటంటే ఇలా స్ట్రేట్ గా ఇప్పుడు యూరోపియన్ భూభాగానికి ఇలా వచ్చి ఇండియన్ ప్లేట్ అనేది ఇలా గుద్దుకుంటుంది.
ఓకే. ఓకే.
సో ఇలా గుద్దుకున్నప్పుడు ఆబ్వియస్ గా అలా హిమాలయాస్ ఫామ్ అయ్యాయి, లోపల నుంచి మెటీరియల్ మొత్తం పైకి వెళ్ళి మౌంటైన్స్ ఫామ్ అయ్యాయి.
ఓకే. ఆహా. ఓకే.
సో ఏంటంటే ఫామ్ అవడం వల్ల జనరల్ గా స్మూత్ గా ఉండదు ఆ ప్రాసెస్.
అవును.
ఏంటంటే ఇప్పుడు ఒక రాక్ ఇంకొక రాక్ మీరు ఇట్లా గట్టిగా ప్రెస్ చేసినా అనుకోండి, స్ట్రెస్ ఎక్కువైపోయి ఒక స్టేజ్ లో ఇట్లా రిలీజ్ అయిపోతుంది.
అవును.
సో అలాంటప్పుడు ఆ భూభాగం చుట్టుపక్కల మొత్తం కంపిస్తుంటుంది చాలా పెద్ద మొత్తంలో, కొన్ని రాష్ట్రాల వరకు విస్తరిస్తుంది కాబట్టి వందల కిలోమీటర్ల వరకు ఆ భూభాగం అనేది షేక్ అవడం వల్ల ఎర్త్ క్వేక్ అనేది వస్తుంది.
ఓకే. ఓకే. ఓకే.
అది ప్లేట్ బౌండరీస్ దగ్గర, సరిహద్దుల్లో.
ఓకే.
మరి ఇప్పుడు భూభాగం మన ప్లేట్ బౌండరీస్ ఎక్కడ నేపాల్, అక్కడ నార్దర్న్, అక్కడ మనకు అక్కడ ఉంది. మరి ఇంత దూరం ఇక్కడ ఎందుకు వస్తుంది అంటే, సో ఇప్పుడు ఉదాహరణకి ఎంటైర్ భూభాగం అనేది ఇలా వెళ్తూ ఉంటుంది కదా, వెళ్తున్నప్పుడు ఈ భూభాగం అంతా మనకు కనబడ్డట్టు చాలా నైస్ గా ఉండదు.
అవును. అవును.
ఏంటంటే చాలా యూనిఫామ్ గా ఉండదు. సేమ్ ఏంటంటే కొన్ని ప్లేసెస్ లో రాక్స్ ఎక్కువ ఉంటాయి, కొన్ని ప్లేసెస్ లో వాయిడ్స్ అంటే లోయర్ అయి ఉంటాయి.
ఆహా.
సో అలా ఉన్నప్పుడు ఏంటంటే మీరు దాన్ని సాగదీసినప్పుడు ఇలా మూవ్ అవుతున్నప్పుడు ఎక్కడైతే వీక్ పాయింట్స్ ఉంటాయో ఆబ్వియస్ గా ఆ వీక్ పాయింట్స్ లో ఒకసారి ఇట్లా స్ట్రెచ్ అయిపోయి మళ్ళీ సడన్ గా అడ్జస్ట్ అవ్వడము.
ఓకే.
సో అలా అడ్జస్ట్ అవడమే భూకంపం అన్నమాట.
ఓకే.
సో అలా అడ్జస్ట్ అవుతుంది. ఎందుకంటే లోపల నుంచి కూడా మనకు చాలా వేడి వస్తూ ఉంటుంది. ఈ వేడి వల్ల కూడా ఈ చిన్న చిన్న ప్లేస్ ఎక్కడైతే ఫాల్ట్ లైన్స్ ఉన్నాయో వీటిని ఫాల్ట్ లైన్స్ అంటారు. అంటే ఎర్త్ క్రస్ట్ ఇదైతే భూభాగం ఎక్కడైతే వీక్ ప్లేసెస్ ఉందో వాటిని ఫాల్ట్ లైన్స్ అంటారు అనమాట.
ఓకే.
సో ఈ ఫాల్ట్ లైన్ ప్లేసెస్ లో అనేది అడ్జస్ట్ అవుతూ ఉంటుంది. సో ఈ భూభాగం అనేది ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే సముద్రం అడుగు లోపల.
ఓకే.
సో లోపల నుంచి కొత్తగా ఆ మ్యాంటిల్ అనేది, ఆ లోపల భూభాగం అనేది కరుగు బయటకు వచ్చి ఇలా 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 స్లోగా కొత్త భూభాగం ఇలా వచ్చి ఇలా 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 మూవ్ అవుతుంటుంది. మూవ్ అయితే ఈ పెద్ద ప్లేట్ అనేది మళ్ళీ ఇంకొక ప్లేస్ లో కిందికి వెళ్తుంది అనమాట. సో ఇది ఒక సైకిల్, లోపల నుంచి వచ్చే సైకిల్ అనమాట.
ఓకే. ఆహా.
సో ఈ సైకిల్ అయ్యే క్రమంలో ఇది ఒక పెద్ద ఇక్కడ అయితే ఇక్కడ ఇట్లా ఇట్లా అయితే పెద్ద లోయలాగా ఫామ్ అవుతుంది కదా. అది ఒక టైంలో మనకు సముద్రం బయట వైపు వచ్చేస్తుంది, మూవ్ అవుతుంది కదా.
అవును. అవును.
సో గోదావరి రిఫ్ట్ వ్యాలీ అదే అనమాట.
ఓకే.
అది ఏన్షియంట్, చాలా పురాతన డైనోసార్లు జీవించినప్పటి అదే అంత పెద్ద ఫాల్ట్ లైన్ అనేది కొన్ని మిలియన్ సంవత్సరాల కింద. సో అదంతా పెద్ద రిఫ్ట్ వ్యాలీ ఏదైతే వాయిడ్ ఉందో, అగాధం లాగా లోయ లాగా ఉందో, ఆబ్వియస్ అక్కడ వీక్ ఉంటుంది మీకు. సో దాని చుట్టుపక్కల మనకి ఏంటంటే ఈ ప్లేట్ అనేది ఇలా మూవ్ అయినప్పుడు సడన్ గా ఈ షాక్ వల్ల ఈ ఎంటైర్ భూభాగం ఎక్కడెక్కడైతే వీక్ అవుతుందో అదంతా జనరల్ గా ఆ ప్లేసెస్ లో అడ్జస్ట్ అవుతూ ఉంటుంది ఫాల్ట్ లైన్స్ లో.
ఓకే.
సో దాన్నే ఏంటంటే మనకు అంత దూరం ఉన్నా కానీ ఉదాహరణకి ఏంటంటే ఒక కార్ అద్దం తీసుకుని అనుకోండి, ఒక రాయితో కొడితే అక్కడ మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది, కానీ దాని క్రాక్స్ మాత్రం ఇలా వస్తుంటాయి.
అవును. అవును. మొత్తం వస్తుంది.
ఇంకా ఎనర్జీ మొత్తం రిలీజ్ అవ్వాలి. ఎట్లా రిలీజ్ అవుతుంది అంటే ఎక్కడెక్కడ వీక్ ఉందో అక్కడ రిలీజ్ అవుతుంది, అలా అనమాట.
ఓకే.
యా,
అంటే నిన్న చూసుకుంటే ఇండియా మొత్తంలోనే తెలంగాణలో, అది కూడా కరీంనగర్, ఆదిలాబాద్ లాంటి ప్రాంతాల్లో మాత్రం వచ్చింది. మన పక్క దేశాల్లో పాకిస్తాన్, భూటాన్ లాంటి ప్రాంతంలో వచ్చింది. మరి మిగతా ప్లేసెస్లో ఎందుకు రాలేదు? నిన్న ఓన్లీ కరీంనగర్ ఏదైతే ఆదిలాబాద్ జిల్లాలో మాత్రమే ఎందుకు ప్రకంపించింది?
అదే ఇప్పుడు ఏంటంటే మనకు ఎక్కడైతే ఫాల్ట్ లైన్స్, ఇప్పుడు ఏంటంటే భూభాగం ఇలా జరుగుతున్నప్పుడు ఎంటైర్ భూభాగం కింద మనకు ఎంటైర్ ప్లేట్ అనేది మూవ్ అవుతూ ఉంటుంది కదా.
ఓకే.
ఎక్కడైతే వీక్ ప్లేసెస్ ఉన్నాయో ఆ వే ప్లేస్ మన ఏంటంటే గోదావరి రిఫ్ట్ వ్యాలీ అనేది మనకు సంబంధించిన చుట్టుపక్కల ప్రాంతాలు కాబట్టి ఆబ్వియస్ గా ఎంటైర్ భూభాగం అనేది అక్కడ అడ్జస్ట్ అవుతుంది కాబట్టి అలా ఫాల్ట్ లైన్స్ ఎక్కడెక్కడైతే ఇప్పుడు ఉదాహరణకి ఎలా అంటే ఒక నది పైన ఇప్పుడు వెదురు బొంగులతో చేసిన ఒక తెప్ప ఉంటుంది చిన్న, ఇంత పెద్ద ఉంది అనుకోండి, 100 బొంగులు ఇలా కట్టేసి చేస్తుంటే స్లోగా మూవ్ అవుతుంటుంది.
సో నిన్న మన ప్లేస్లో వీక్ ప్లేస్. అవును. ఓకే. అవును. అవును.
అది సడన్ గా దేనికైనా ఢీ కొట్టినప్పుడు అక్కడ అన్ని కంప్రెస్ అయిపోతాయి, బొంగులన్నీ దగ్గరకు వచ్చాయి.
ఓకే.
కానీ ఆ షాక్ మాత్రం ఇక్కడ ఇవన్నీ అనేది జనరల్ గా వాటంతట అడ్జస్ట్ అవుతూ ఉంటాయి.
ఓకే.
సో అదంతా అనమాట, అలా అనమాట. సో ఎక్కడైతే మనకి ఆ లైన్స్ వీక్ లైన్స్ ఉంటాయో జనరల్ గా భూభాగం అనేది అడ్జస్ట్ అవుతూ ఉంటుంది.
ఓకే. అంటే మామూలుగా మైనింగ్ ఉన్న ఏరియాలు కావచ్చు, లేదంటే ప్రాజెక్టులు ఉన్న ఏరియాలో ఇలాంటి ఎక్కువ వస్తాయి అంటారు, నిజమేనా అది?
అట్లా ఏం లేదు. అంటే మైనింగ్ లో అనేది అదొక ప్లస్ అంటే ఎందుకంటే మైనింగ్ ఆబ్వియస్ గా అది కూడా ఒక ఫాల్ట్ లైన్ లాగా అనుకోవచ్చు మీరు.
ఓకే.
ఏంటంటే అక్కడ వీక్ ఏరియా ఫామ్ అవుతుంది.
ఓకే.
సో ఏంటంటే మీకు ఒక మట్టి రాయి ఇదంతా ఒక ముద్దలా చేశారు అనుకోండి, ఏంటంటే రాయి అనేది అంత ఈజీగా విడదీయరాదు.
ఓకే.
సో మట్టి అనేది ఈజీగా బదులైపోతుంది. సో ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం సింగరేణిలో మనం ఏం చేస్తున్నాం, దానిలో ఉన్న రాయిని మొత్తము కోల్ మొత్తము పెద్ద తీసేసి అగాధం లాగా చేసేస్తున్నాం. యూజువల్ గా ఏంటంటే అక్కడ మళ్ళీ శాండ్ ఫిల్ చేయాలి, ఓవరాల్ గా స్ట్రక్చర్ గట్టిగా ఉండాలంటే.
ఓకే.
ఒక లోయ తీసిన తర్వాత ఒక మీరు ఇంట్లో అయినా ఎక్కడైనా కనుక బొంద తీస్తే మళ్ళీ బొంద పొడిస్తేనే స్ట్రాంగ్ గా ఉంటుంది.
ఓకే.
సో తీసినప్పుడు ఏమవుతుందంటే జనరల్ గా శాండ్ ఫిల్ చేయాలి. ఇంకొకటి మైనింగ్ లో చాలా వరకు గ్రౌండ్ వాటర్ లెవెల్స్ ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ వాటర్ ని తీసేసి బయట పంప్ చేస్తారు.
ఓకే.
సో చుట్టుపక్కల కూడా ఆ గ్రౌండ్ వాటర్ లెవెల్ కూడా చాలా ఇంక్రీజ్ అయిపోతుంది.
ఓకే.
సో ఆబ్వియస్ గా వీక్ వదిలైపోతుంది Ground water, so strength ఉండదు.
okay. ఓకే.
సో దానివల్ల ఏంటంటే అదొకటి. ఇంకోటి బ్లాస్టింగ్. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు బ్లాస్టింగ్ చేస్తూ ఉంటారు, పెద్ద పెద్ద పెట్టేసి ఆ వైబ్రేషన్స్ వల్ల చుట్టుపక్కల ఉన్న భూభాగం కూడా వదిలైపోతుంది.
అవును. ఓకే.
సో ఇదంతా ఏంటంటే మైనింగ్ ఆబ్వియస్ గా ఉన్న ప్లేసెస్ లో జనరల్ గా ఈ భూభాగం అంటే ఎక్కువ కంపించడానికి ఆబ్వియస్ గా ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే అక్కడ మీకు వీక్ స్ట్రక్చర్ ఫామ్ చేశారు. సో అక్కడ ఆబ్వియస్ గా దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో భూభాగం అనేది ఆబ్వియస్ గా వీక్ అయిపోవడం వల్ల ఏదైతే మనకు ఎంత పెద్ద ప్లేట్ ఏదైతే ఇండియన్ భూభాగం ఉందో ఇట్లాంటి ప్లేసెస్ లో ఆబ్వియస్ గా అడ్జస్ట్ అవుతూ ఉంటుంది, తొందరగా తెగిపోయి మళ్ళీ అడ్జస్ట్ అవుతూ ఉంటుంది అట్లా అన్నమాట.
ఓకే.
సో ఆబ్వియస్ గా ఆ గోదావరి కానీ ఇప్పుడు మనకు 1976 లో కూడా చైనాలో టాంగ్షా భూకంపం వచ్చినప్పుడు సుమారు 2,40,000 మంది చనిపోయారు. సో అక్కడ ఏంటంటే అది ప్లేట్ టెక్టానిక్స్ అంటే ఈ ప్లేట్స్ మూవ్ అవ్వడం వల్లనే వచ్చింది. కానీ ఈ ఫాల్ట్ లైన్స్ ఏదైతే ఇవి మైనింగ్ వల్ల ఉందో దానివల్ల ఆ ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువైపోయి చాలా మంది చనిపోయారు.
ఓకే.
సో ఈ సింగరేణి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మనకి ఆబ్వియస్ గా భూకంపం చుట్టుపక్కల ఇమీడియట్ గా ఉన్న వాళ్ళకైతే ఆబ్వియస్ గా రిస్క్ ఎక్కువనే ఉంటుంది.
ఓకే.
అంటే ఎందుకంటే మనం దాని తగ్గట్టు ఏంటంటే గ్రౌండ్ వాటర్ లెవెల్స్ ఎప్పుడప్పుడు చెక్ చేసేసుకొని దూరంగా పోయడము, లేదంటే కంట్రోల్డ్ మైనింగ్, చాలా కంట్రోల్డ్ గా ఎక్కడైతే ఫాల్ట్ లైన్స్ ఉంటాయో అక్కడక్కడ వీక్ ప్లేసెస్ లో ఎక్కువ మైనింగ్ చేయకపోవడము.
ఓకే.
సో ఇదంతా మనం పర్ఫెక్ట్ గా చేస్తే కనుక ఓకే, లేదు అంటే ఏదో ఒక రోజున ఆబ్వియస్ గా ఆ వీక్ ప్లేస్ అనేది బాగా అడ్జస్ట్ అయినప్పుడు డ్యామేజ్ ఎక్కువగానే ఉంటుంది.
ఓకే. నిన్న మనకు నమోదైంది 3.8గా నమోదైంది ఆ రిక్టర్ స్కేల్ పైన.
అవునండి.
ఒకవేళ ఆ భూకంపం మామూలుగా వచ్చినప్పుడు చాలా మంది ఏమనుకుంటారంటే ఎర్త్ అనేది క్రాక్ వస్తుంది, లేదంటే ఇల్లులు మొత్తం కూలిపోతాయి అంటారు కదా. అంటే ఎంత రిక్టర్ స్కేల్ పైన ఎంత నమోదైతే మనకు ఈ ఇల్లులు అనేది కొలాప్స్ అయిపోతుంది?
యూజువల్ గా అంటే మనకి ఇక్కడ వచ్చే భూకంపాలు మనం సరిహద్దు ప్లేట్ బౌండరీస్ అన్నా కదా, ప్లేట్ సరిహద్దు ప్రాంతాల నుంచి చాలా దూరం ఉన్నాం కాబట్టి ఇట్లాంటి ప్లేసెస్ లో ఏంటంటే యూజువల్ గా 5 దాటదు, రిక్టర్ స్కేల్ పైన 5 దాటదు.
ఓకే.
బట్ ఏంటంటే మనకు ఆ 5 వచ్చినా కానీ ఒక్కొక్కసారి ఏంటంటే పాత బిల్డింగ్స్ ఉంటాయి.
అవును.
సో క్రాక్స్ నిన్న కూడా చూసాము, చాలా ఇండ్లలో మనకు క్రాక్స్ వచ్చాయి.
అవునవును.
సో పాత బిల్డింగ్స్ లేదంటే దాన్ని యూజ్ చేసిన క్వాలిటీ ఆఫ్ మెటీరియల్ కావచ్చు, లేదంటే దాని ఏజ్ కావచ్చు, బిల్డింగ్ ఏజ్ కావచ్చు, ఇట్లాంటివి ఉన్నప్పుడు ఆబ్వియస్ గా డ్యామేజ్ కూడా జనరల్ గా ఉంటుంది.
ఓకే.
సో యూజువల్ గా 5 రిక్టర్ స్కేల్ వరకు 5 లోపల ఉంటే ఏం కాదు, కానీ 5 దాటింది అంటే ఆబ్వియస్ గా డ్యామేజ్ కూడా ఎక్కువగానే ఉంటుంది.
ఓకే. 5 వచ్చే అవకాశం ఉందా మరి మన దగ్గర ఇప్పుడు?
5 వచ్చే అవకాశం ఉంది జనరల్ గా ఉంటుంది.
ఉందా?
అంటే అదే అంటుంది నేను. ఇప్పుడు అది ఎట్లా అంటే చాలా కాంప్లెక్స్ ప్రాసెస్ అండి. ఇప్పుడు చాలా మంది మనకి రీసెంట్ గా ఎవరో ప్రెడిక్ట్ చేశారు, ఒక కంపెనీ ఎర్త్ క్వేక్ చాలా పెద్ద మొత్తంలో వస్తుందని ప్రెడిక్ట్ చేశారు.
ఎర్త్ క్వేక్.
కానీ జనరల్ గా అయితే ఎర్త్ క్వేక్ ను ప్రెడిక్ట్ చేయడం చాలా కష్టం. ఎందుకంటే మీకు దానికి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చాలా ఫాల్ట్ లైన్స్ ఉంటాయి, ఎక్కడెక్కడ ఫాల్ట్ లైన్, ఎక్కడెక్కడ మీకు వీక్ పాయింట్స్ ఉన్నాయో అవన్నిటిని మెజర్ చేసుకోవాలి. ప్లస్ రాక్ ఫార్మేషన్స్ అంటే మనకి అక్కడ ఉన్న ఆ భూభాగం ఎలా నిర్మించబడింది, అంటే ఎన్ని రాక్స్ ఉన్నాయి, ఎట్లా భూభాగం ఎట్లా ఉంది, వీక్ గా ఉందా, స్ట్రాంగ్ గా ఉందా, ప్లస్ లోపల నుంచి వచ్చే కరెంట్స్, ఎర్త్ లోపల నుంచి వచ్చే కరెంట్స్ చాలా లోపలికి వెళ్ళి కానీ వాటిని మెజర్ చేయరాదు.
ఓకే.
సో అందుకే ఎర్త్ క్వేక్ ని మెజర్ చేయడం చాలా కష్టం.
జనరల్ గా ప్రెడిక్ట్ చేయడం చాలా కష్టం.
అవును అవును.
కాకపోతే ఈ సైజ్మాలజిస్ట్ వీళ్ళు ఎట్లా ప్రెడిక్ట్ చేస్తారంటే మన పురాతన హిస్టరీ తీసుకొని ఎక్కడైతే ఫాల్ట్ లైన్స్ ఉన్నాయో పురాతన హిస్టరీ తీసుకొని ఏ ప్లేసెస్ లో ఎక్కువగా వచ్చే ఉందో ఆ ప్లేసెస్ లో మాత్రమే వాళ్ళు చెప్పగలుగుతారు.
ఓకే
కానీ ఓవరాల్ గా ప్రెడిక్ట్ చేయడం అనేది జనరల్ గా చాలా కష్టం.
ఓకే.
యా,
నిన్న వచ్చినటువంటి 3.8 ఏదైతుందో ఒక 2 సెకండ్స్ వచ్చిపోయింది.
అవును,
అదే కనుక ఒక 10 సెకండ్లు, ఒక 20 సెకండ్లు కంటిన్యూ ఉంటే దానివల్ల కూడా విపత్తు జరిగే అవకాశం ఉందా?
ఆబ్వియస్ గా, ఎందుకంటే మీకు షేక్ ఎక్కువ ఉన్నప్పుడు డ్యామేజ్ కూడా ఎక్కువగా ఉంటుంది.
అవుతుంది. ఓకే.
బిల్డింగ్స్ కూడా కంటిన్యూస్ గా మీరు ఒక 10 సెకండ్స్ షేక్ చేస్తే కనుక ఆబ్వియస్ గా స్ట్రక్చర్స్ అనేది వీక్ అయిపోతూ ఉంటాయి.
అవును. ఓకే.
సో అట్లా ఒక 3-4 టైమ్స్ వస్తే బిల్డింగ్ కొలాప్స్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది.
ఓకే.
సో కానీ జనరల్ గా మనకు ఆ లో సీస్మిక్ యాక్టివిటీ జోన్ కాబట్టి, అంటే సీస్మిక్ యాక్టివిటీ మనకు ఈ 2లో ఉంటాం మనం, హైదరాబాద్ ఈ సింగరేణి 2 లో సీస్మిక్, సో అంత రిస్క్ ఉండదు అనమాట బేసికల్ గా.
అవును. ఓకే. ఓకే.
యా,
అంటే ఇది ప్రకృతి వైపరీత్యమా లేదంటే మానవ తప్పిదాలు కూడా కారణం అంటారు దీనిలో భూకంపం రావడం?
ప్రకృతి వైపరీత్యం అండి, అంటే ఇది కొన్ని మిలియన్ సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంటుంది. జనరల్గా అయితే కొన్ని మిలియన్ సంవత్సరాల నుంచి భూమి లోపల నుంచి ఆ మ్యాంటిల్ అనేది, ఆ దాని లోపల నుంచి ఆ వేడి అనేది పైకి వస్తూ ఇది ఒక ఎర్త్ అనేది దాన్ని జియోగ్రాఫికల్ గా అంటే అది ఆ భౌగోళికంగా అది ఓవరాల్ గా చూసుకుంటే ఎప్పుడు యాక్టివ్ గానే ఉంటుంది. సో ఇది ఇప్పుడు మనకు గోదావరి రిఫ్ట్ వ్యాలీ ఒకప్పుడు సముద్రం అడుగు భాగానే ఉండే అనమాట.
ఓకే. ఆహా, ఓకే.
సో అలా పైకి వచ్చి మీకు మళ్ళీ వచ్చి మళ్ళీ వెళ్ళి మళ్ళీ కలిసిపోతూ ఉంటుంది. సో ఇది ఒక సైకిల్, కొన్ని మిలియన్ సంవత్సరాల కొద్దీ నడుస్తూనే ఉంటుంది.
ఓకే.
కానీ ఇలా ఈ క్రమంలో ఏమవుతుందంటే ఆ మూమెంట్ ఎక్కడైతే జరుగుతూ ఉంటుందో, ఎక్కడైతే అది ఎక్కడ వీక్ లైన్స్ లో అడ్జస్ట్ అవుతుందో, వీక్ ఫాల్ట్ లైన్స్ లో ఎక్కడైతే అడ్జస్ట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
సో మీరు మానవ తప్పిదాన్ని ఏంటంటే ఇది ఎక్కువ మైనింగ్ చేయడము, సో ఆబ్వియస్ గా, సో దీనివల్ల ఆబ్వియస్ గా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో అయితే మనకి ఆబ్వియస్ గా రిస్క్ ఎక్కువనే ఉంటుంది, డ్యామేజ్ కూడా ఒకవేళ అయితే మాత్రం ఎక్కువగానే ఉంటుంది.
అవును. ఓకే. అంటే నిన్న భూకంపం వచ్చినప్పుడు చాలా మంది కూడా ప్రజలందరూ కూడా ఆగమైపోయారు. అంటే మన వాళ్ళకి భూకంపం అనేది చాలా అరుదు, అసలు రాదు కాబట్టి ఏం చేయాలని తెలియని పరిస్థితుల్లో వాళ్ళు కొట్టుమిట్టాడిపోయారు.
అవును.
అంటే కొన్ని ప్లేసెస్ లో ఎట్లా అంటే జపాన్ లాంటి ప్రాంతాల్లో వాళ్ళకు భూకంపం వస్తే తెలిస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుస్తుంది, దాన్ని బట్టి వాళ్ళు ప్రిపేర్ అవుతారు. సో ఒకవేళ మన దగ్గర ఇట్లా భూకంపం వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎట్లా ఉంటుంది దాని విషయం?
అంటే ఇప్పుడు మనకి అంత పెద్ద జపాన్ లో వచ్చే భూకంపాలు మన దగ్గర రావండి, ఎందుకంటే జపాన్ ప్లేట్ బౌండరీస్ లో అది ఒక అక్కడ ఉంటుంది.
అవును.
ప్లేట్ బౌండరీస్ అంటే ఇమీడియట్ గా ఒక ప్లేట్ ఒక ప్లేట్ ఇట్లా ఇలా అవడం వల్ల అది కంటిన్యూస్ గా వాళ్ళు చుట్టుపక్కల ఉంటారు కాబట్టి ఆబ్వియస్ గా వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. అక్కడ స్ట్రక్చర్స్ కూడా ఇట్లా మనలాగా కాంక్రీట్ లాగా యూజ్ చేయరు. వాళ్ళు ఏంటంటే ఎక్కువ వరకు ఈ వుడ్ అండ్ హౌసెస్ చెక్కతో నిర్మించినవి, అయిపోతే మళ్ళీ డ్యామేజ్ తక్కువగా ఉండడము.
అవును.
సో అట్లాంటి ప్లేసెస్ మన వాళ్ళు నిర్మించుకుంటారు. సో వాళ్ళకి యూజువల్ గా వస్తే 6-7 వరకు వెళ్ళిపోతుంది. సో డ్యామేజ్ చాలా ఆబ్వియస్ గా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
కానీ మన ప్లేసెస్ లో మనకు 6-7 వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ. ఒకవేళ ఇన్ కేస్ ఆఫ్ లోపల ఫాల్ట్ లైన్స్ అడ్జస్ట్ చేసుకున్నా కానీ ఏంటంటే ఇమీడియట్ గా మీరు డిటెక్ట్ చేసిన వెంటనే, నిన్న కూడా నేను ఏంటంటే బయట హాల్లో సోఫాలో కూర్చున్నప్పుడు నాకు అర్థమైపోయింది. ఎందుకంటే ఏంటంటే సోఫా షేక్ అయింది.
అవును.
సోఫా షేక్ అయితే సోఫా చాలా మంది అదే టైంలో ఎగ్జాక్ట్లీ మనకు ఉరుములు కూడా వచ్చాయి.
అవును, అదే అనుకున్నారు.
చాలా మంది అది కన్ఫ్యూజ్ అయ్యారు. కానీ ఉరుములతోనే జనరల్ గా ఏమవుతుందంటే సౌండ్ వేవ్స్ కాబట్టి ఓన్లీ మనకి అద్దాలు, కిటికీల అద్దాలు అవి స్లైట్ గా మూవ్ కావడం. ఇప్పుడు మీరు ఎక్కువ డీజే పెడితే షేక్ అవుతుంది, అది అవుతుంది.
అవును, అట్లా కన్స్ట్రక్షన్ జరిగినప్పుడు సౌండ్ వచ్చే సౌండ్ పక్కన.
ఆ సౌండ్ కి జనరల్ గా అద్దాలు కూడా అట్లా జరుగుతుంది. కానీ సోఫా మూవ్మెంట్ దాకా, బెడ్ మూవ్మెంట్ దాకా మీరు ఎంటైర్ గా వైబ్రేషన్స్ ఫీల్ అవుతున్నారు అంటే జనరల్ గా మీరు ఇంటి బయటకు వచ్చేసేయాలి.
అవును. ఓకే.
జనరల్ ఇమీడియట్ గా విత్ ఇన్ సెకండ్స్ లో వచ్చేసేయాలి. వచ్చేసినప్పుడు అలా అదొకటే మార్గం, వేరే మార్గం ఏం లేదు.
అంటే బయట రావాలంటే బయట కూడా ఎలాంటి నిర్మానుష్యమైన ప్రాంతాలు ఉండాలా, లేదంటే ఇంకా బెటర్?
ఆబ్వియస్ గా ఓపెన్ గ్రౌండ్ లో ఉంటే మనకి సేఫ్. ఎందుకంటే ఆ కన్స్ట్రక్షన్ నుంచి ఎంత దూరం ఉంటే మనకు, నిర్మాణం నుంచి ఎంత దూరం ఉంటే అంత బెటర్ మనకి. ఎందుకంటే అవి చాలా ఒక 6-7 అంతస్తుల బిల్డింగ్ అనుకోండి, సైడ్ కూడా ఒక పిల్లర్స్ ఒక సైడ్ వెళ్తే కనుక మొత్తం ఒక సైడ్ కూడా పడే ఛాన్స్ ఉంటుంది.
అవును. ఓకే.
సో వీలైనంత దూరం వెళ్ళేసేయాలి అపార్ట్మెంట్ వాళ్ళైతే.
అంటే కొన్ని మనం వీడియో చూస్తుంటాం, బైక్ పైన వెళ్ళే వాళ్ళు బైక్ పక్కన పెట్టేసి రోడ్ పైన పడుకోవడం ఇట్లా చేస్తుంటారు. అదే అదే అట్లా చేస్తే
అంతే అంతే. యా, అంటే ఇప్పుడు ఓపెన్ లో ఉన్నప్పుడు ఆబ్వియస్ గా రిస్క్ తక్కువనే అండి.
తక్కువ. అవును.
మాక్సిమం ఏమైతుంది, చిన్న పగులు వస్తుంది అంతే అంతే, అంతకన్నా ఏం కాదు. కానీ ఏంటంటే ఈ భూభాగం షేక్ అయినప్పుడు మాత్రం బిల్డింగ్స్, స్ట్రక్చర్స్ ఇవన్నీ ఎలక్ట్రిక్ పోల్ లైన్స్ చాలా దూరం ఉండాలి అనమాట.
ఓకే. అంటే కొంతమంది అంటే తెలియక పాపం చాలా మంది ఏమనుకుంటున్నారంటే భూకంపం వస్తే మొత్తం చీలిపోయి అందులో పడిపోతాం అన్నట్టుగా చాలా మంది ఇప్పుడు కూడా అనుకుంటున్నారు.
అట్లా చాలా చాలా అంటే ఆబ్వియస్ గా భూమి వదిలినప్పుడు కొన్ని కొన్ని ప్లేసెస్ లో ఎక్కడైతే వీక్ లైన్స్ అంటాం కదా, ఇప్పుడు మీరు జనరల్ గా రోడ్ నిర్మాణంలో ఒక్కొక్కసారి చూస్తుంటారు, రోడ్ మొత్తం కట్ అయిపోయి పెద్ద అగాధం ఫామ్ అవుతుంది.
అట్లా ఉండే అవకాశం ఉంటుందా? అవునవునా. అవునవునా.
సో అంటే అక్కడ ఒక వీక్ పాయింట్ అక్కడ కానీ సాంద్రత కానీ ఎక్కువ సరిగ్గా లేదనుకోండి, గట్టిగా లేదనుకోండి, ఆబ్వియస్ గా పడే ఛాన్స్ కూడా ఉంటుంది, అట్లా కూడా ఉంటుంది.
ఓకే. అట్లా కూడా ఉంటుంది.
కానీ అది చాలా తక్కువ మనకి, చాలా తక్కువ అది.
ఓకే. తక్కువ. ఓకే. సో మీరు ఏం చెప్తారు ఇప్పుడు ఉన్నటువంటి ఈ కరీంనగర్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రాంతాల ప్రజలకు ఏం చెప్తారు ఫైనల్ గా? అంటే భయపడే సందర్భం ఉందంటారా, అంతలా భయపడే అవకాశం లేదంటారా?
సో మన తెలంగాణ, మన కరీంనగర్లో మన తెలంగాణ ప్రజలందరికీ జనరల్ గా చెప్పేది ఏంటంటే దీనిలో భయపడాల్సిన అవసరం ఏం లేదండి. సో మీరు దాని గురించి ఎంత ఎక్కువ చదివితే అంత రిస్క్ మీకు దాని గురించి ఈజీగా అంత అర్థమవుతుంది. అంటే ఏంటంటే లోపల నుంచి భూభాగం బయటికి వచ్చి అది అక్కడక్కడ అడ్జస్ట్ అవుతూ ఉంటుంది. ఎవరు చాలా బాగా భయపడాల్సిన సిచ్యువేషన్ అంటే నార్దర్న్ ప్లాటూ, అంటే మనకి నేపాల్, భూటాన్, మనకు ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్ నుంచి ఇలా వస్తుంది, ఉత్తరాఖండ్, ఈ ప్లేసెస్ లో వాళ్ళు ఆబ్వియస్ గా హై రిస్క్, అది సైజ్ అది 4 or 5 zone అనమాట.
ఓకే.
సో ఆబ్వియస్ గా వాళ్ళకి ఎప్పటికైనా ఏదో ఒక రోజున ఏదో ఒక ప్రాంతంలో జనరల్ గా ప్లేట్ బౌండరీస్ కి దగ్గర ఉండడం కాబట్టి ఉంటుంది.
ఓకే.
సో మనం చాలా దూరం ఉన్నాం కాబట్టి యూజువల్ గా we are very safe. So దీనిలో భయపడాల్సిన అవసరం ఏం లేదు, జనరల్ గా వస్తుంది. ఒకవేళ మీకు భూమి బాగా షేక్ అయినట్టు, ఎందుకంటే ఒక చిన్న ఇప్పుడు ఏంటంటే మీరు ఒక ఇంటి పైన ఉన్న ఒక ఫ్యాన్ పడవ, లేదంటే సజ్జ పైన ఉన్న ఒక వస్తువు మీద పడ కూడా అనుకోవచ్చు ఎవరైనా కానీ, తల మీద పడితే అయిపోయినట్టే.
అవును. అవునవును. అవును. అవునవును.
సో అంత చిన్న అంత ఇన్సిడెంట్ కూడా కావచ్చు. సో అట్లాంటి ప్లేసెస్ లో మీకు షేక్ అవుతుంటే కనుక ఇమీడియట్ గా బయటకు వచ్చేసి ఉండాలి.
అంటే కొంతమంది దీన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు, చాలా మంది మాకు అనిపించలేదు అంటున్నారు. దేనికి కారణం అది? ఏం కారణం?
కారణం ఏంటంటే మీరు జనరల్ గా ఆలోచిస్తే కనుక అంటే ఇప్పుడు మన ఉన్న ప్లేసెస్ లో అన్నింటిలో కూడా ఫాల్ట్ లైన్స్ అన్నారు కదా.
అవును.
ఇప్పుడు అద్దంను మనం చేస్తే ఆ క్రాక్ అనేది ఒక లైన్ ద్వారా వస్తుంది.
అవునవును.
కొంచెం లైన్ నుంచి మనం క్రాక్ నుంచి దూరంగా ఉన్నాం అనుకోండి, ప్రకంపనలు కొంచెం తక్కువగా ఉంటాయి. ఆ ఫాల్ట్ లైన్స్ దగ్గరగా ఉన్నాం అనుకోండి, ప్రకంపనలు ఎక్కువగా ఉంటాయి. సో దీనిలో కూడా వేరియేషన్ స్లైట్ గా ఒక దగ్గర ఎక్కువ ఒక తక్కువ జనరల్ గా ఉంటుంది.
అంటే మనం బైక్ పైన ఉన్నా కూడా అంత.
బైక్ పైన ఉండే ఎందుకు అంటే మనం ఇప్పుడు ఏంటంటే మనం భూమిపై ఇప్పుడు ఉన్నప్పుడు మనం ఓన్లీ నా కాళ్ళు టచ్ అయి ఉన్నాయి.
అవును. ఓకే.
సో ఆ షేకింగ్ అనేది ఓన్లీ కాళ్ళే కాంటాక్ట్ అయి ఉన్నాయి. అదే మీరు పడుకున్నారు అనుకోండి, మీ బాడీ మొత్తం మీ సెన్సెస్ అనేది వర్క్ అవుతుంటాయి కాబట్టి బెడ్ లో ఉంటే కనుక మీరు బెడ్ లో పడుకుంటే కనుక ఈజీగా అబ్జర్వ్ చేయొచ్చు, ఎందుకంటే ఎంటైర్ బెడ్ ఊగుతుంది కాబట్టి.
ఓకే. ఓకే. అవును. అవును.
అదే మీరు దానిపైన నిలబడ్డారు అనుకోండి, అంత ఈజీగా అబ్జర్వ్ చేయలేరు.
అవును.
ఇది చాలా అబౌట్ మీరు మీ బాడీ ఎంతవరకు భూమికి టచ్ అయి ఉంది
ఓకే.
సో ఆ వైబ్రేషన్స్ దాన్ని బట్టి మీ ఉన్న పొజిషన్ బట్టి.
అంటే చాలా చాలా మంది కూడా పక్క ఇంటి వాళ్ళు కూడా మాకు వచ్చిందంటే మాకు రాలేనట్టుగా అంటున్నారు అది.
సో అదే ఇప్పుడు ఏంటంటే మీరు నిలబడ్డప్పుడు ఆబ్వియస్గా తక్కువ వస్తుంది, కూర్చున్నప్పుడు పడుకున్నప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. అదే కొంతమంది కిచెన్ లో ఉంటారు, వాళ్ళకి ఈజీగా వైబ్రేషన్స్ బోర్ల సౌండ్ ఎక్కువ ఉంటుంది.
అవును అవునవునవును.
సో వాళ్ళు కూడా ఆబ్వియస్ గా ఉంటుంది.
అంటే మనం ఏదైనా పనిలో ఉన్నా కూడా అబ్జర్వ్ చేయడానికి తక్కువ ఉంటుంది కావచ్చు, వేరే పనిలో ఉన్నా కూడా.
పని మీద ఒకటి, ఇంకొకటి ఏంటంటే మనం అది చెప్పాను కదా, అది ఆ ఫాల్ట్ లైన్స్ ఏదైతే మనకి ఏంటంటే అన్ని చోట్ల ఇప్పుడు ఇలా వెళ్ళినప్పుడు ఆబ్వియస్ గా ఇప్పుడు ఆ స్ట్రైట్ లో తక్కువగా ఉంటుంది, పక్కన మనకి ఇమీడియట్ గా ఉంటే ఎక్కువగా ఉంటుంది.
Okay.
ప్లస్ ఏంటంటే నిలబడ్డప్పుడు మీరు అంత ఈజీగా కొంచెం వైబ్రేషన్స్ తక్కువగా అబ్జర్వ్ చేయగలుగుతారు, ఎందుకంటే మీ కాంటాక్ట్ అనేది కొంచెమే ఉంది.
Okay. Okay. Okay.
అదే మీరు పడుకున్నారు అనుకోండి, అంటే భూమి అదురుతుంది, ఈజీగా అబ్జర్వ్ చేయగలుగుతారు అట్లా అనమాట.
Okay. Thank you sir, thank you so much.
Thank you అండి.